ఉదయగిరిలోని ఎంఆర్ఆర్ డిగ్రీ కళాశాలను ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన మేకపాటి రాజమోహన్ రెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను సందర్శించారు కళాశాలను ప్రాంగణం తదితర వాటిని ఎమ్మెల్యే పరిశీలించారు ఉపాధ్యాయులు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు ముందుగా ఎమ్మెల్యేని సాలూవాతో సత్కరించారు గతంలో డిగ్రీ కళాశాల భవనాలకు కిటికీలు కూడా లేని దుస్థితిలో అధ్వానంగా ఉందన్నారు కళాశాలను అంతా అభివృద్ధి చేసి విద్యార్థులకి అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మన్నెటి వెంకటరెడ్డి మైనార్టీ నాయకులు షేక్ రియాజ్ మండల కన్వీనర్ బయన్న మండల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పరిస్థితులు చూసాము దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి అంతకుముందు ఒకసారి కాకర్లా చారిత్ర సృష్టించి మనం ఒక ముగ్గురు కూడా అవసరం జరిగింది పిల్లలతో చాలా మందితో అట్రాక్ట్ అవ్వడం జరిగింది దాదాపుగా కాలేజీ మొత్తం కూడా ఒక టూర్ చేయడం జరిగింది వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది కనీసం కిటికీలు లేని పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా దారుణమైన పరిస్థితిలో ఉన్నది డిగ్రీ కాలేజ్ ఈ రోజున ఒక ఐదు కోట్లతోటే డిగ్రీ కాలేజ్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయబోతున్నాము ఇక్కడ ఒక కొత్త బిల్డింగ్ ఒకటి దీని ఈ బిల్డింగ్కి ఆపోజిట్గా ఒక కొత్త బిల్డింగ్ ఒకటి ల్యాబ్స్ అవ్వచ్చు క్లాస్ రూమ్స్ అవ్వచ్చు అలాగే వీటి గురించి తర్వాత జంగిల్ క్లీనింగ్స్ అవ్వచ్చు దాదాపుగా పదిహేను ఎకరాల పైన మనకు ఈ డిగ్రీ కాలేజీ స్థలం ఉంది వెనకాల కూడా మనం కాస్ట్ తగ్గించుకోవాలంటే కొంత ఫెన్స్ వేసుకొని వెనకాల జంకిల్ క్లీనింగ్స్ చేసుకుంటే ప్లే గ్రౌండ్ కూడా దానికి అవకాశం ఉంది పదిహేను ఎకరాలు నాకు ఇక్కడ చూస్తే పదిహేను ఎకరాలు అక్కడ కనపడటం లేదంటే వాడుకలో ఉన్నది ఒక ఐదు ఐదు ఆరు రకాల వాడుకులో ఉన్నది మిగతా అంతా కూడా రకాలంతా ఉండిపోయింది సో దాన్ని అంతా కూడా కలుపుకొని మీకు చక్కగా బ్లూ ప్రింట్ కూడా రెడీ చేయమని చెప్పాము స్టేజ్ వైజ్ ఈ ఐదు కోట్లకి మనం ఏం చేయగలం అనేది చేసిన తర్వాత ఒక్కొక్క పీస్ కింద ఇంకా కూడా మనం ఏం చేసుకుంటూ వెళ్ళాలి ప్రిన్సిపాల్ గారు చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు ఇక్కడ వారికి కూడా విజన్ ఉంది అంటే దీన్ని ఈ కాలేజీ రూపు రూపురేఖలు మార్చాలి పిల్లలందరికీ సహాయపడాలి ఉదయగిరి పట్టణానికి సహాయపడాలని ప్రిన్సిపాల్ కూడా ఒక సుమతమైన లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నారు వారు కూడా దగ్గరుండి దీన్ని ప్రవేశిస్తారు దీనికి చూసిన కాంట్రాక్టర్గా రావచ్చు వారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్న దయచేసి ఇది పిల్లలకు సంబంధించింది కాబట్టి క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా జాగ్రత్తగా దీన్ని చేయాల్సిన అవసరం ఉంది నా సహాయం నేను చేస్తాను మన ఎంపీపీ నిధుల నుంచి కానీ లేకపోతే జిల్లా పరిషత్ నిధుల నుంచి కానీ ఎంపీ ల్యాడ్స్ నుంచి కానీ మనకి ఏ అవకాశం వచ్చినా కూడా ఒక్కొక్క పీజే నెక్స్ట్ చేసుకుంటా వెళ్ళి దీన్ని సమూలంగా దీన్ని ఒక ఒక డిగ్రీగా కంప్లీట్గా దీని రూపురేఖలు మార్చాలన్నది నా ప్రయత్నం బయట కూడా లోపల ఎంటర్ అయ్యేటప్పుడు కూడా చాలా దారుణమైన పరిస్థితి ఉంది మనం స్కూల్ కాలేజీలకు ఎంటర్ అవుతున్నావా లేకపోతే ఏంది దీని పరిస్థితి అనేది ఇదంతా కూడా ఫస్ట్ జంగిల్ క్రీడను కూడా చేయాలి ప్రిన్సిపాల్ గారికి చెప్పడం జరిగింది ఆ విధంగా మనం ముందు పోతా ఉన్నాం ఉదయగిరి పట్టణంలో డిగ్రీ కాలేజ్ ఒకటే కాదు ఇప్పుడు ఇప్పుడే వస్తా వస్తా బస్ స్టాండ్ చూపించాం ఉదయగిరి బస్ స్టాండ్ చూపించాం చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది ఒక బస్ స్టాండ్ ఒక ఒక బిల్డింగ్ స్మాల్ బిల్డింగ్ ఉన్నాడు ఆ స్మాల్ బిల్డింగ్ కూడా ఏం కనపడని పరిస్థితి చుట్టూ చిన్న చిన్న షాపులు పెట్టేసి లోపల దారుణమైన కూర్చోలేని పరిస్థితి నేను కూడా వెళ్ళలేకపోయా లోపలికి అంత దారుణమైన పరిస్థితిలో ఉంది దాన్ని కూడా సమూలంగా ఇప్పుడే ఎంబీఓ గారితో మాట్లాడడం జరిగింది దానికి రావాల్సిన పనిస్థితి తెప్పించుకొని దాన్ని కూడా మొత్తం రీషేప్ చేసి కంపెనీ కూడా మన బస్ స్టాండ్ కూడా మా మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఎంతో మంది పేదలు ఉన్నారు ఈరోజు కూడా ఉదయగిరి పట్టణంలో స్మాల్ బిజినెస్లు చేస్తూ ఉన్నారు చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా మంది ఉన్నారు కానీ బతుకులు మా వాళ్ళ జీవితాలు మారకుండా అదే జీవితాన్ని గడుపుతూ దాదాపుగా నలభై ఏళ్ల నుంచి కూడా రియాజ్ బాయ్ కూడా తెలుసు లోపల పరిస్థితులు కొన్ని అక్కడ రియాజ్ బాయ్తో కలిసి చాలాసార్లు లోపల వెళ్ళి తిరగడం కూడా జరిగింది మన ముస్లిం సోదర సోదరి మనం కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇంకా కూడా మనం దీన్ని ఉపేక్షించకూడదు ఎక్కడ అవకాశం దొరికినా కూడా నేను సెంట్రల్ గవర్నమెంట్తో కూడా రేపు పొద్దున ఢిల్లీలో కూడా మాట్లాడడం జరుగుతుంది కొంతమందితో మనకు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ఈ కంప్లీట్గా అక్కడ నుంచి కూడా కొంత మనం వేరే కాలనీస్ లాగా కట్టుకొని కొంత రీషేప్ చేయాల్సిన అవసరం ఉంది పేదలు ఎక్కువగా ఉన్నారు ఏ మాత్రం కూడా డెవలప్మెంట్కి నొచ్చుకోలేదు ఉదయగిరి పట్టణం కనీసం కొన్ని అవతల వేరే మండలాల్లో అక్కడక్కడ కొంత డెవలప్మెంట్ కనబడుతుంది కానీ ఉదయగిరి పట్టణం అయితే దీని షేపే మారకుండా ఎక్కడెక్కడ వదిలేసిన పరిస్థితి ఖచ్చితంగా దీని మీద ప్రత్యేక దృష్టి పెడతాను నేను ఉదయగిరి పట్టణ రూపురేఖలు మార్చేదానికి ఎక్కడ అవకాశం వస్తే అక్కడ మనం డెవలప్ చేసుకుంటా ముందుకెళ్దాం అలాగే సీసీ రోడ్డు అవ్వచ్చు ఉదయగిరి మండలాలకు సంబంధించిన రోడ్లో మనకి ఈ రోజున నరేగా ఫండ్స్ వచ్చిన సీసీ రోడ్ అవ్వచ్చు ఉదయగిరి పట్టణంలో అవ్వచ్చు కానీ ఇంకొక వన్ అండ్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నాకు తెలిసి మొత్తం కూడా ఉదయగిరి నియోజకవర్గంలో సీసీ రోడ్డు అన్నీ కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటారు అలాగే మన వీపీఆర్ గారు కూడా సహకరిస్తున్నారు వారికి వచ్చిన ఫండ్స్ కూడా ఇస్తూ ఉంటా ఉన్నారు అలాగే సెంటర్ నుంచి కూడా మనకు రావాల్సి తెచ్చుకొని మనం ముందుకు పోదాం ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మన మండల అధ్యక్షులు బయన గారు అవ్వచ్చు రియాజ్ బాయి అవ్వచ్చు మిగతా ఇతర నాయకులు అవ్వచ్చు అందరూ సీనియర్ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను అలాగే ప్రిన్సిపాల్ గారు దయచేసి దగ్గరుండి దీన్ని పర్యవేక్షించండి క్వాలిటీలు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇది పిల్లలకు సంబంధించింది కాబట్టి మన అందరం కూడా మన బాధ్యత ఇది దయచేసి మీరు దాని దగ్గర నుంచి చూసుకోండి ఇది కాకుండా మనం రోడ్ల మీద ఏ రోడ్ల మీద కొంత ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది కింద మన రోడ్లు అవ్వచ్చు మా ప్లాన్ ఉదయగిరి నుంచి నందవరం నేషనల్ హైవే తీసుకురావాలని ఉదయగిరి నుంచి నందవరం ఒకటి అలాగే సంఘం నుంచి కలిగిరి రోడ్డు ఒకటి ఆ రెండు నేషనల్ హైవేలు గానీ తీసుకొచ్చి ఈ నేషనల్ హైవేలు కనెక్ట్ కనెక్ట్ చేసే అవకాశం ఉంది ఆ రెండు కలిపి మొత్తం ప్రపోజలు పెట్టి మన విపేర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది సెంట్రల్ మినిస్టర్స్ ఒక ప్రముఖులతో పరిచయాలు ఉన్నాయి మనకు వాళ్ళ కూడా ఢిల్లీ ఫిబ్రవరిలో ఢిల్లీకి వెళ్ళి కలిసి నేషనల్ హైవే తీసుకురావాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తా ఉన్నాం అది ఒకటే కాదు లోకల్ కనెక్షన్స్ చేసే రోడ్లు చాలా ఉన్నాయి మండలాల్లో కొన్ని అక్కడక్కడ దాదాపుగా ఒక చిన్న రోడ్డు కానీ ఫిల్డ్ చేస్తే ఒక పదిహేను కిలోమీటర్లు మనం సేవ్ చేసే పరిస్థితి అటువంటి రోడ్లు కూడా ప్రపోజల్స్ పెట్టున్నాము చాలా వరకు ముందుకు వెళ్తా ఉంది ప్రపోజల్స్ ఒక నరేగాని కానీ కాకుండా బాబుగారు ఏంటంటే కోటి నలభై లక్షలు పెట్టి సంక్రాంతి లోపల గుంతలు కూర్చే కార్యక్రమం ఒకటి ఎక్కడెక్కడ పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయని కూడా కూర్చే కొంతవరకు మనం దాన్ని చేసుకోగలిగాం పర్మినెంట్గా రోడ్లు చాలా వరకు చేయాల్సిన ఉంది వాటి మీద ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నాం రోడ్లు అవ్వచ్చు తాగునీరు అవ్వచ్చు అలాగే డ్రైన్స్ అవ్వచ్చు శానిటేషన్ వీటి మీద మనం ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నాం ప్రతి మండలంలో కూడా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుల వారి దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతము వారి ఆధ్వర్యంలో శ్రీ వేమన భగవాన్ జయంతి వేడుకలు జనవరి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు నెల్లూరు మాగుంట లేఅవుట్ లోని అనిల్ గార్డెన్స్ నందు జరుగును ఈ కార్యక్రమమునకు ప్రత్యేక ఆహ్వానితులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు శ్రీ పొంగూరు నారాయణ గారు గౌరవ శాసన సభ్యులు శ్రీ కోటం శ్రీధర్ రెడ్డి గారు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు ఊరు ఎరిగింపు మహోత్సవం ఉదయం తొమ్మిది గంటలకు ఆహ్వానించు వారు ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక మరియు రెడ్ల ఐక్య వేదిక నెల్లూరు